ఆదోనిలో రేషన్ షాప్ డీలర్ల ఘరానా మోసం. ప్రభుత్వం ఇస్తున్న బియ్యం, బ్యాళ్లు, జొన్నలు, చక్కెర మాకు ఎందుకు ఇవ్వరు అని నిలదీస్తున్న ప్రజలు, చోద్యం చూస్తున్న అధికారులు. ఈ విషయం సాక్షాత్తు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి దృష్టికి వెళ్ళినప్పటికీ కూడా ఏమాత్రం చలించని అధికారులు. యథా రాజా తదా ప్రజ అన్న సందనం. అధికారులు మారనంత వరకు ప్రభుత్వాలు ఎన్ని పథకాలు పెట్టినా ప్రజలకు మిగిలేది గుండు సున్నా అంటూ వాపోతున్నారు ప్రజలు.
అనమాట. ఇది మనము గేరి డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పి ఈ పొద్దు టీడీపీలో మనం ఉన్నాము ఈ పొద్దు అనమాట. సో మన రవికృష్ణ డీలరు ఒక స్టోర్ ఇన్ఛార్జ్, ఆ మంచి ఇంతకుముందు అతని పేరు మీద స్టోర్ ఉంది కాబట్టి అతని గురించి ఈ స్టోర్ వచ్చిందనమాట. మేము ఇంతకుముందు బియ్యము నాలుగు నెలల గవర్నమెంట్ వచ్చినా కానీ వారు రెండు నెలల నుంచి బియ్యం అమ్ముకుని తిన్నాడు సార్ అంతనమాట. సార్ ఎవరికి వెళ్ళలేదు సార్ అనమాట. ఈ నెల మొత్తం అమరావతి నగర్లో కవర్ చేసాడు అనమాట. ఏరే స్టోర్ లో నుంచి వాడు కవర్ చేసి ఈ ఈ నెల వరకు వేసినాడు సార్ అంతనమాట. బ్యాళ్ళు ఎక్కడ పోయినా సార్, చక్కెర ఎక్కడ పోయింది సార్, జొన్నలు ఎక్కడ పోయినా సార్, ఇవన్నీ వేయడం లేదనమాట. ఈ పొద్దు ఆ కొన్ని నెలల నుంచి పోయిన నెల ఆ నెల టోకన్లు వస్తుంది సార్. టోకన్లు వచ్చినప్పుడు బియ్యం వేసుకుంటే లెక్క అనమాట. అటువంటి ఉద్దేశాలు ఉన్నాయన్నమాట వీళ్ళు చేస్తున్నారు అనమాట. ఎందుకంటే వాడు ఏమంటా అంటే మా గవర్నమెంట్ ఉంది, మా గవర్నమెంట్ అంటే మా గవర్నమెంట్ గురించి చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు మన గౌరవ అధ్యక్షులు మా ముఖ్యమంత్రి గారు ఈ పొద్దు ఏమంటే జనాలు ప్రజలకి మా అభివృద్ధి చేయాలా, ఏదైనా కానీ మంచి చేయాలని చెప్పి వాళ్ళు చేసి అదే కూటమి గురించి గవర్నమెంట్ వచ్చిందనమాట. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే నేను సంపాదించుకోవాలా, అతను సంపాదించుకోవాలా, వీళ్ళు సంపాదించుకోవాలంటే ప్రజల్ని ఎందుకు కొడతావు, అవన్నీ కొట్టుకో, నీకు ఏమన్నా పెద్దల్ని కొట్టుకుంది అనమాట. అది ఏంటి సమస్య నేను చెప్తుంటే వీళ్ళు ఏమంటారంటే ఏ నేను చూసుకుంటాంలే అది చూసుకుంటామని కొన్ని విషయాల్లో కనపడమాట. మనం వెనకేటేసేది ఏమో సమస్య ఏముండలేదు సార్ అనమాట. ఈ పొద్దు కానీ మన మన గౌరవనీయ మా మాజీ మీనాక్షి నాయుడు గారు కానీ, ఉమాపతి అన్న సార్ కానీ, భూపాల్ సార్ అని కానీ మనకు మంచి మా పెద్దానికి ఏదో ఒక పోస్ట్ వచ్చిందని ఆ ఉద్దేశంతో మేము కానీ ఇంతవరకు కానీ ఓపికతో ఉన్నాం అనమాట. ఈ పొద్దు నాలుగు నెలలు గవర్నమెంట్ వచ్చినా కానీ సార్ మా లైన్ లో అనమాట అంబులెన్స్ వచ్చేది కానీ దారి లేకున్నట్ల ఈ పొద్దు ఈ గవర్నమెంట్ గురించి మేము ఎందుకంటే మేము చెప్తున్నాం అంటే ఒక నాలుగు నెలల గురించి ఒక ఒక రెండు మూడు ట్రాక్టర్ల మట్టి వేయకున్న పరిస్థితి అయిపోయింది అనమాట సార్. మనకి ఏమనంటే మనం పట్టించుకోవడం లేదనమాట. మా అమ్మదన మంచి మిత్రుడు, ఆ మనిషి చేతి నుంచి డబ్బు ఖర్చు పెట్టి ఆ మనిషి చేపిగలడం, ఆ మనిషి చేపిగలడు అనమాట. ఇంతకు ముందు కానీ అన్న చెప్పినాడు అనమాట, అమ్మ రెండు రోజులు ఉండండి మూడు రోజులు ఉండండి అని చెప్పి చెప్పినాడు అనమాట. అటువంటి పరిస్థితి వచ్చిందంటే కానీ అన్న డబ్బు ఖర్చుతోనే ఈ రోడ్లు కానీ అన్న గరసు రోడ్లు కానీ ఏపీ అని చెప్పి నేను అన్న తరపు నుంచి హామీ ఇస్తున్నాను. మేము కానీ మన మీనాక్షి నాయుడు సార్ కానీ మేము చెప్పినాం అనమాట. రెండు రోజులు ఓపిక పట్టినా మీకు చేస్తామని చెప్తున్నాం అనమాట. ఈ రవికృష్ణ అని చెప్పి డీలర్ సార్ ఇటువంటి అనమాట. బియ్యం ఒకటి ఫ్రీ బియ్యం గవర్నమెంట్ సెంట్రల్ నుంచి బియ్యం వచ్చి బియ్యం ఒకటి వేసుకున్నారు సార్, ఫ్రీ బియ్యము. ఈ బ్యాళ్ళు, ఈ చక్కెర, ఈ జొన్నలు, ఏమేమో కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఏం మేడం సార్, ఏమన్నా సమస్య అంటే నేను ఎవరికైనా చెప్పుకోమంటారు అనమాట. ఎంతో మొన్న రెండు మూడు సార్ రెండు గలాట్ అయింది సార్ మందు అనమాట. చెప్పితే కానీ మీకు ఏమైనా సమస్య మీరే మీరు చూసుకోండి అని చెప్పి మీనాక్షి నాయుడు గారు చెప్పినారనమాట. ఆ సమస్య కానీ ఆ మనిషి వినడం లేదు. ఇప్పుడు మన కేరళ అంతా ఒక ఏకమై ఆ మనిషి మీద దాడి చేసినామంటే మనకి సరిపోకూడదు కాబట్టి మనకు ఒక పార్టీ కార్యకర్తలు మాకు కూటమిలో ఉన్నారు కాబట్టి మనము దయచేసి మనము అది ఇంత విషయంలో మా మనిషి ఇంటి మనిషి అని చెప్పి మనం ఏం చేయడం లేదు సార్. ఆ మనిషి రవికృష్ణ గారిని నా రెండు చేతులు మొక్కి నేను దయచేసి చెప్తున్నా అనమాట. ఈ నెల నుంచి రేపు నెల నుంచి వచ్చేటప్పటి నుంచి ఏమి గవర్నమెంట్ పథకాలు ఉన్నాయో ఆ గవర్నమెంట్ పథకాల గురించి ప్రతి ఒక్క ఆడల్ని కానీ స్త్రీలు ఏమొచ్చే పథకాల గురించి కానీ ఏమన్నా ఏలని మనసు పూర్తిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను సార్. అంతే అనమాట.
మీ పేరు మీ పేరు చెప్పు.
రైట్ సార్. నా పేరు దివాన్ బాషా సార్. అమరావతి నగర్ లో నేను స్నేక్ క్యాచర్ అనమాట. నాది కొత్త అమరావతి నగర్ సార్. నా పేరు దివాన్ బాషా, స్నేక్ క్యాచర్ సార్. నా దివాన్ బాషా అంటే స్నేక్ క్యాచర్ అంటే ఎవరైనా గుర్తుపడతారు సార్. Right sir.
Sir, మాకి నాలుగైదు నాలుగు నెలల నుంచి రోడ్డు సమస్య ఉంది సార్. మేము ఎన్ని తూర్లు చెప్పినా ఎవరు పట్టించుకోవటం లేదు. ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, చెప్తే చెవులకు వేసుకోవటం లేదు. ఎంతమందికి చెప్పినాము, ఇక్కడ గుంత పడింది, ఒక ట్రాక్టర్ కానీ రెండు ట్రాక్టర్లు కానీ మొన్న తెచ్చేయండి, మేమే డబ్బులు వసూలు చేసి వేపించుకుందామా అని మేము కానీ అనుకున్నాము. వీళ్ళు వేపిస్తారా అన్నందుకు మేము ఊకున్నాం సార్. సార్ దయచేసి మాకు రోడ్డు సమస్య ఉంది, దాన్ని పట్టించుకోండి సార్ కొద్దిగా.
మీ పేరేంటి?
నా పేరు అంజలి సార్.
ఏం లేదు సార్, రోడ్డే గురించి పిల్లలు ఉండరు, సన్న సన్న పిల్లలు గేర్లోన వస్తా పోతుంటే పడుతుంటారు కిందకి సార్. వానలు వచ్చినప్పుడు కిందకి పడుతుంటారు సార్ పిల్లలు. బ్యాళ్ళు కానీ వేయడం లేదు, ఇది జొన్నలు లేదు, చక్కెర లేదు, ఉత్త బియ్యం ఒకటే వేస్తున్నారు సార్.
ఇది ఈ విషయాన్ని మీరు ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చారా?
ఇంతకు ముందు ఇచ్చినాం సార్, ఇంతకు ముందు
ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చినాం సార్.
అయినా సరే అట్లానే.
అట్లే ఉండే సార్. అంతా అదనలో అంతా జొన్నలు గిన్నెలు అంతా వేస్తున్నారు, బ్యాళ్ళు వేస్తున్నారు.
నాకు దుమ్ము చేపాలి సార్ ఇది.
అసలు బ్యాళ్ళు అనేదే లేదు ఇక్కడ.
మీ పేరేం పేరు?
ఖాజాబి.